హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు మనం గోలీ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. మంగళగిరి ఊళ్ళోంచి తెనాలి వెళ్ళే రోడ్ అండి. ఈ రోడ్ ఊళ్ళోంచి తెనాలి వెళ్ళే రోడ్ అనమాట. మ్యాక్సిమం హ్యాండ్లూమ్ షాప్స్ అన్నీ ఈ రోడ్లోనే ఉంటాయండి. మనకి రోడ్ పైన గోలీ హ్యాండ్లూమ్స్ అని చక్కగా పెద్ద బోర్డు అయితే కనిపిస్తూనే ఉంటుందండి. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీకు ఇంకా ఏదైనా కన్ఫ్యూజన్ ఉంది అని అనిపిస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయండి అడ్రస్ కోసం. మంగళగిరి గోలీ హ్యాండ్లూమ్స్ అంటే చాలా ఫేమస్ అండి. మంగళగిరి పట్టులో కొత్త కొత్త డిజైన్స్ ఇన్వెన్షన్ చేయటంలో ఫస్ట్ ఉంటారండి. ఈరోజు చూసిన వీడియోలో కూడా మనకి ప్రతి శారీ కూడా ఒక అద్భుతంగా ఉందన్నమాట. మంగళగిరి పట్టులో కొత్తదనం కోసం చూస్తున్న వారికి, చిన్న వయసు వారికి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానివ్వండి, లేటెస్ట్గా మ్యారేజ్ అయ్యింది వాళ్ళకి కొత్తగా కావాలి అని అనుకునే వాళ్ళకైనా కూడా ఈరోజు చూపించే మోడల్స్ అన్నీ కూడా సూపర్గా సరిపోతాయండి. చాలా బాగున్నాయి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే వివరంగా మొత్తం అన్ని తెలుసుకుంటారు. ఈ బ్లాక్ వచ్చి మనకి ఇక్కడ కాటన్ సెక్షన్స్ ఉంటాయి. కాటన్ శారీస్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, అన్నీ కూడా మనకి స్టార్టింగ్ సెక్షన్లో దొరుకుతాయి. ఇది మొత్తం కూడా మనకి పట్టు సెక్షన్ అండి. మంగళగిరి బేసిక్ లైన్ పట్టు నుంచి మనకి ఇక్కడ దొరుకుతుంది అనమాట. బల్క్లో మనకి థాన్స్లో మెటీరియల్స్ కూడా దొరుకుతాయండి. పట్టు కానివ్వండి, కాటన్ కానివ్వండి, థాన్స్లో మెటీరియల్ కూడా దొరుకుతాయి అన్నమాట. సొంత మగ్గాల మీద నేయించిన చీరలు చాలా అందంగా ఉంటాయండి. మీరు రీసెల్లింగ్ చేసుకునే ఉద్దేశం ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయిపోయినట్లయితే రీసెల్లింగ్ ఆప్షన్స్ అనేవి చెప్తారండి. రీసెల్లింగ్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, మీరు జాయిన్ అవ్వచ్చు. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. Please do subscribe for more updates. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా, సజెషన్స్ ఉన్నా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియో స్టార్ట్ చేసేద్దాము. Let's start the video.
Hi hello welcome back to Goli handlooms Mangalagiri అండి. సో మన షాప్ వచ్చేసరికి మంగళగిరి గోలీ హ్యాండ్లూమ్స్ తెనాలి రోడ్లో ఉంటుంది. సో ఈ రోజు మనం వీడియోలో మంగళగిరి పట్టు డ్రెస్సెస్ అనేవి చూపిస్తాను. సో చాలా ట్రెడిషనల్గా ఉంటాయండి మనకి, లైట్ వెయిట్లో టూ పీస్ సెట్. సో చూస్తున్నారు కదండి, మంచిగా టాప్ అండ్ దుప్పటా వస్తుంది, టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది మనకి. అండ్ ఇది వచ్చేసరికి నిజాం బార్డర్, డిఫరెంట్ పోచంపల్లి బార్డర్, ఇలా డిఫరెంట్ బార్డర్స్లో వస్తాయి మనకి. చాలా బాగుంటాయండి sari dress materials. Colour combinations కూడా చాలా యూనిక్గా ఉంటాయి. ఇది కలనేత వచ్చింది, చాలా యూనిక్ కాంబినేషన్. సో ఇలా మీకు తెలిసినవే ఇవన్నీ కూడా మనకి వీటి మీద ప్రింట్స్ తోటి కూడా ఉన్నాయి మన దగ్గర. సో చూస్తే కలర్ చార్ట్ చాలా బాగుంది. అండ్ దుప్పటా కూడా మీకు హైలైట్ అవుతుందండి. దుప్పటా ఓపెన్ చేసి చూపిస్తాను ఒకటి.
వీవింగ్లో మనకి లెంత్ అనేది అసలు కాంప్రమైజ్ అవ్వము, క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. దుప్పటాతోనే మీకు పార్టీ వేర్ లుక్ వచ్చేసింది అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి అన్ని టూ పీస్ సెట్స్ అండి. బాటమ్స్ తీసేసాము వీటికి. సో ఎవరికైనా స్పెసిఫిక్గా కావాలి అనుకుంటే మ్యాచింగ్ అయితే తానుల దగ్గర తానుల్లో కట్ చేసి ఇస్తాము, లేదంటే మీకు లెగ్గిన్స్ ఇంకా షివో షిమ్మర్ లెగ్గిన్స్ వాటితో పేరప్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి చాలా యూనిక్ ఐటమ్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ చూస్తే మనకి మంగళగిరి పట్టులో కొంచెం మీడియం బార్డర్లో మనకి యాప్లిక్ వర్క్ అయితే చేయించామండి. చాలా యూనిక్గా ఉంది శారీ, డిఫరెంట్గా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. సో ఓపెన్ చేస్తే మీకు ఇలాగ వస్తుంది. సో త్రూ అవుట్ the sari కూడా మనకి చిన్న, ఇంతకు ముందు చూపించిన ప్లెయిన్ పట్టు యాప్లిక్ ఇంతకు ముందు వీడియోలో చూపించిన దానికన్నా సైజ్ చాలా చిన్నగా లిమిట్గా ఉంటుంది. అంటే బార్డర్ పైన కాబట్టి మరీ హెవీగా కాకుండా అలా చేయించాము. సో పళ్ళు పాటలు కూడా ఇలా వస్తుంది మనకి. అండ్ బ్లౌజ్ కూడా మనకి చిన్న బుట్టి అయితే ఇస్తారు. ఇలాగా చిన్న యాప్లిక్ అయితే వస్తుంది హ్యాండ్స్కి విత్ జరీ బార్డర్ తోటి, చాలా బాగుంటుంది ఆఫ్టర్ స్టిచ్చింగ్. సో ఇందులో కలర్ చార్ట్ అయితే చూద్దాం ఈరోజు. సో దీంట్లో కూడా యాప్లిక్లో మనం డిఫరెంట్ స్టైల్స్ వేయించామండి. So lotus pattern, colour combinations కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. అండ్ మనకి పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి అందరూ ఒకటే టైప్ ఆఫ్ యాప్లిక్ అలా చూపిస్తున్నారు. మన దగ్గర వచ్చేసరికి యాప్లిక్లోనే డిఫరెంట్ స్టైల్స్ ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి కలర్ కాంబినేషను. అండ్ మనము ఆ రిచ్నెస్ కోసం మనము సింగిల్ లైన్ కాకుండా డబల్ లైన్ వేయించాము. సో దీనికి కాస్ట్ కూడా పెరిగిద్ది మనకి, కానీ మనము బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఇస్తున్నాం అనమాట, హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాము. అండ్ మనకి ఇలాగే శారీలో కూడా ఇదే మెథడ్లో వస్తుంది. సో టూ టూ దానిపైన ఒకటి, మిడిల్లో ఒకటి, అలాగా మనకి కాన్సెప్ట్ చిన్న బార్డర్తోనే హైలైట్ అయిపోతుంది అనమాట. శారీ అంత పైన ప్లెయిన్గా ఉన్న ఫీలింగ్ లేకుండా మనకు అట్లా బుటీ స్టైల్లో కవర్ చేసాము. సో చాలా బాగుంటుంది మీడియం బార్డర్లో. ఈ శారీస్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా లిమిటెడ్ కలెక్షనే. సో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. సో లైట్ వెయిటే వస్తుందండి మీకు. ఎంబ్రాయిడరీ వర్క్ చేయించినంత మాత్రం యాప్లిక్ బరువు పెరిగిద్దేమో అన్న అట్లా డౌట్ ఏం అవసరం లేదు. చాలా లైట్ వెయిట్లోనే వస్తుంది. ఎందుకంటే మనం మంగళగిరి పట్టు మీద ఇది యాప్లిక్ యూజ్ చేసింది కూడా లైట్ వెయిట్ అనమాట క్లాత్. చూసారు కదా, ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ దీంట్లో.
సో బ్లాక్ కూడా చాలా బాగుందండి. ఓపెన్ చేస్తే అదిరిపోయిద్ది చీర అయితే. లోటస్ తోటి ఒక కాంట్రాస్ట్ మీరు పేర్ చేసుకున్నా కానీ సెల్ఫ్ పేర్ చేసుకున్నా కానీ బ్లౌజ్ మీకు హైలైట్ అయిపోతుంది శారీ. జరీ లైన్స్ తోటి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది, యాప్లిక్ వస్తుంది. And sari throughout the sari కూడా మనకి ఇలా వస్తుంది. చాలా యూనిక్గా ఉంటుందండి. మీరు ఫంక్షన్స్ వాటికి వేసుకుంటే చాలా బాగుంటుంది. లైట్ వెయిట్లో యూనిక్గా ఉంటుంది ఈ కాన్సెప్ట్. సో నెక్స్ట్ దీంట్లోనే మనకి డిఫరెంట్ మోడల్ చూపిస్తాను. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి మనకి ఇది ఒక designer concept. All over Mangalagiri పట్టు మీద మిర్రర్ వర్క్ అనేది చేసాము. ఇది రియల్ మిర్రరేనండి. మనకి ఎంబ్రాయిడరీ మిర్రర్ వర్క్, మగ్గం వర్క్ అనమాట. మామూలు మిషన్తో చేసేది కాదు, ఫ్రేమ్ పెట్టుకొని మనకి మగ్గం తోటి చేస్తారనమాట. Real mirror work throughout the sari మనకి మిర్రరే ఉంటుంది. సో చిన్న చిన్న మిర్రర్ అనమాట. ఇది చాలా బాగుంటుంది శారీ. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. పైన స్మాల్ బార్డర్ వస్తుంది అండ్ కింద వచ్చేసరికి మనకి రుద్రాక్ష బార్డర్. బార్డర్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది అనమాట. రుద్రాక్ష బార్డరు టెంపుల్ బార్డర్ తోటి వస్తుంది మనకి. చూసారు కదా, త్రూఅవుట్ the sari మనకి మిర్రర్ వర్క్ గ్యాప్ లేకుండా చక్కగా వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి మనకి లైట్ వెయిట్లో మిర్రర్ వచ్చినంత మాత్రం లైట్ వెయిట్ కూడా ఏం లేదు, లైట్ వెయిట్లో వస్తుంది విత్ జరీ బార్డర్తో. ఫంక్షన్స్కి పెద్ద మంచి ఫంక్షన్స్కి మీరు చక్కగా డ్రేప్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి నైట్ నైట్ టైం ఇట్లాంటి శారీస్ కనుక వేసుకుంటే చాలా యూనిక్గా ఉంటుంది మీకు ఈ మిర్రర్ వర్క్ తోటి. చూస్తున్నారు కదా. నెక్స్ట్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. చక్కగా మంచి డిఫరెంట్ కలర్స్ మీద వేయించాను అనమాట నేను. ఇలా బార్డర్ వచ్చేసరికి రుద్రాక్ష బార్డర్లోనే డిఫరెంట్ రుద్రాక్ష బార్డర్స్ ఇవి. చాలా యూనిక్గా, చాలా కాస్ట్ బెన్ బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉంటుందండి. మీకు మార్కెట్లో ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నడుస్తుంది మార్కెట్లో ఈ శారీస్. ఇవి ఇవి కూడా మంగళగిరిలోనే మనకి ఒరిజినల్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టులోనే మనం ఇట్లా చేయించాము. బట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది మనకి. జస్ట్ ఫోర్ థౌజండ్ రూపీస్కి మాత్రమే ఈ శారీస్ అన్నీ కూడా మీకు రెడీగా ఉన్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ బార్డర్ కూడా మన దగ్గర యూనిక్గా ఉంటుందండి. ఈ బార్డర్ మీకు ఎక్కడ మార్కెట్లో దొరకదు, అది మా సొంత మగ్గము. సో ఈ రుద్రాక్ష బార్డర్ అనేది మీకు చాలా హైలైట్ అవుతుంది. సో చూసారు కదండి, పేస్టల్స్, డార్క్ అన్ని కాంబినేషన్స్ కలర్స్ మన దగ్గర ఉన్నాయి అవైలబుల్గా. సో దీని ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఆల్ ఓవర్ శారీ కూడా మొత్తం మిర్రర్ వర్క్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి మనకి ఈ వీడియోలో మంచి మా మంగళగిరి పట్టు double weaving sari gap border with temple borders వస్తుందండి. దీంట్లో మనం యాప్లిక్ వర్క్ అనేది చేసాము. ఇది కూడా మనకి చాలా డిఫరెంట్గా ఉంటుంది.
సో చూస్తే డబల్ వీవింగ్ శారీ వస్తుందండి. పైన చిన్న స్మాల్ టెంపుల్ బార్డర్ అనేది వస్తుంది, కింద మనకి గ్యాప్ బార్డర్ వస్తుందండి. పైన కింద గ్యాప్ బార్డర్ లో మనం ఇలాగా ప్యూర్ పెన్ కలంకారీ యాప్లిక్ అనేది చేయించాము. దీనికంతా కూడా శారీ వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసరికి మెయిన్ బ్లౌజ్ పార్ట్ చాలా హైలైట్ అవుతుందండి. సో ఇంత డిఫరెంట్గా ఎక్కడ మీకు దొరకవు కూడా మార్కెట్లో. సో దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఇలా యాప్లిక్ వర్క్ అయితే చేయించాము. అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఇలా యాప్లిక్ వర్క్ అయితే వస్తుంది. సో ఇది మెయిన్ మనకి చాలా బాగుంటుంది. And through out the sari కూడా మనకి యాప్లిక్ ప్యూర్ పెన్ కలంకారీ అండి. మనము కలంకారీ సిల్క్ అయితే వాడట్లేదండి, pure hand drawn pen Kalamkari with Bengaluru silk fabric మీద యూజ్ చేస్తున్నాము. సో ఇది కొంచెం కాస్ట్ కూడా మనకి మీకు అందరికి ఐడియానే ఐడియా ఉండే ఉంటుంది. రియల్ పెన్ కలంకారీ ఎంత కాస్ట్ పడుతుందో, కలంకారీ సిల్క్ పెడన కలంకారీ సిల్క్ ఎంత కాస్ట్ పడుతుందో, సో దాన్ని బట్టి మీ కలర్ అది చార్జెస్ అనేవి ఉంటాయండి. సో ఇది వచ్చేసరికి pure handloom hand handloom sari మీద ప్యూర్ పెన్ కలంకారీ అనమాట. సో చూస్తే కలర్స్ మంచి మంచి colour chart, light colour, dark colour, వీటికి సెల్ఫ్లో ఇచ్చాము, కొంచెం కాంట్రాస్ట్లో ఇచ్చాము యాప్లిక్ అనేది. సో ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి మనకి సమీరా భరద్వాజ్ ఆ మేడం గారికి మనమే ఇచ్చాము ఈ శారీ. ఈ కలర్ అది చాలా బాగుంటుంది డ్రేప్ చేసుకున్నది. మేము పిక్చర్ అనేది వీడియోలో అటాచ్ చేస్తాం, ఒకసారి చెక్ చేసుకోండి మనం ఇచ్చిన శారీ అది. సో ఇలాగా మనకి డిఫరెంట్గా మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా శారీలో చాలా బాగుంటుంది. సో ఇవి ఒకటే కస్టమర్ ఒక ఫ్యామిలీ ఫంక్షన్కి దాదాపు ట్వంటీ శారీస్ పైన తీసుకున్నారండి మనకి సేమ్ ఇదే మోడల్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. సో వాళ్ళ పిక్ కూడా చాలా షేర్ చేస్తారు, చాలా హ్యాపీగా కట్టుకున్నాక చాలా బాగుందండి శారీ, చాలా మంది అడిగారని. సో అలాగా మీకు ఫ్యామిలీ ఫంక్షన్స్కి వాళ్ళకి చాలా బాగుంటాయి. చూసారు కదండి కలర్ కాంబినేషన్స్. దీంట్లో మెయిన్ పార్ట్ అంతా కూడా మనకి బ్లౌజ్లోనే ఉంటుంది హైలైట్. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. ఇలాంటి ఫ్యాబ్రిక్ మీకు ఎక్కడ కూడా దొరకదు మార్కెట్లో. సో ఇవన్నీ కూడా యూనిక్గా మనము డ్రా చేయించుకుంటున్నాం స్పెషల్గా ఇవన్నీ కూడా. సో మన దగ్గర మాత్రమే ఈ type of material pure quality తోటి డిఫరెంట్గా దొరుకుతాయి. సో ఇది కూడా వీవింగ్లో కూడా మనం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి. డబల్ వీవింగ్ ప్యూర్ పట్టు శారీ విత్ టెంపుల్ బార్డర్ అనమాట. మనకి ఇలాగా వితౌట్ ప్యాచ్లో కావాలన్నా కానీ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇట్లా మనకి విత్ ప్యాచ్ మనకి మగ్గం వర్క్ బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి ఇట్లా వచ్చింది. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసరికి మనకి four thousand eight hundred rupees పడుతుంది.
సో మనము నెక్స్ట్ వీడియోలో ఈ వీడియోలో మనము నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మంగళగిరి డ్రెస్ మెటీరియల్ అండి. పట్టు డ్రెస్ మెటీరియల్స్, బిగ్ బార్డర్ అనేది టాప్ వస్తుంది. అండ్ మనకు వచ్చేసరికి దుప్పటా హైలైట్ అవుతుంది అనమాట ఈ ఈ డ్రెస్సెస్కి. ఇదంతా కూడా టూ పీస్ సెట్ వస్తుంది మనకి. ఇలా బిగ్ బార్డర్ అయితే వస్తుంది డ్రెస్ మెటీరియల్. అండ్ దుప్పటా వచ్చేసరికి మనకి ప్యూర్ డిజిటల్ ప్రింట్ అనమాట. సో చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ వచ్చాయని మనం జస్ట్ ఒక రీల్ చేస్తున్నాము. సో ఓవరాల్గా మనకు వచ్చేసరికి ఇలాగా సో ఇలాగా మనకి రోజెస్ పెటల్స్ రోజెస్ అలా వస్తుంది అనమాట ఈ ప్రింట్. అండ్ దీని టాప్ వచ్చేసరికి ఇలా మెరూన్ కలర్ టాప్ అయితే వస్తుంది. సో ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ కూడా మనకి ఇప్పుడు రీస్టాక్ అయినాయండి. సో కొత్త కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా మీకు అప్డేట్ చేద్దామని వీడియో చేస్తున్నాము. సో డిజైన్స్ అన్నీ ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయండి. ఐటమ్ ఒకటే కానీ డిజిటల్ ప్రింట్, బట్ డిజైన్స్ అయితే ఎవరికి ఎప్పుడు మారిపోతూ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. సో ఇది వచ్చేసరికి మనకి ఇలాగా టాప్ అయితే వస్తుంది. సో డిజైన్ చూసారు కదా, లోటస్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ ఎల్లో విత్ కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్ అండి. ఇవన్నీ కూడా మనకి చాలా డిఫరెంట్గా డిజైన్ చేపిస్తాము. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలాగా కొన్ని ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇలా dupatta two and half meter అయితే వస్తుంది మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్ తోటి. కొంచెం హెవీగా ఇష్టపడని వాళ్ళు ఇలా లైట్ పేస్టల్ కలర్ చాలా బాగుంది పేస్టల్లోనే. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఇలాగా టాప్ చాలా కాంబినేషన్ కొత్తగా ట్రై చేసాము, చాలా బాగుంది. అండ్ ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇందులోనే మనకి ఇలాగా డిఫరెంట్గా కలర్ కాంబినేషన్స్ అన్ని సెట్ చేసి పెట్టాము, టాప్స్, దుప్పటా సెట్స్. సో ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్. అసలు హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ అండి వీటిలో అయితే మన దగ్గర. ఇన్ని డిజైన్స్ మీకు ఎక్కడ మార్కెట్లో కూడా దొరకవు, ప్లస్ ఈ క్వాలిటీ కూడా దొరకదు మీకు ప్యూర్ డిజిటల్ ప్రింట్లో. సో ఇది వచ్చేసరికి మనకి two thousand eight hundred rupees పడుతుంది. ఇలాగా చాలా డిఫరెంట్గా మన దగ్గర ఇలా సెట్స్ అన్నీ రెడీగా ఉన్నాయండి. మీకు కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ బేస్ బుక్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా కానీ షిఫ్ట్ చేస్తాం మనం వచ్చేసరికి. ఇది కూడా చున్నీ చూసారు కదండి, డార్క్ గ్రీన్కి అసలు ఆరెంజ్ కలర్ ఎక్సలెంట్గా ఉంది దుప్పట. అండ్ డిజైన్ కూడా కాన్సెప్ట్ చాలా డెప్త్ ఉంది. మనకి ప్యూర్ పెన్ కలంకారీలో వస్తాయి అన్నమాట ఇలాంటి డిజైన్స్. సో ఇలాంటి డిజైన్స్ని మనం ఇప్పుడు డిజిటల్లో ఇలా చేయించుకున్నాము. అండ్ ప్రతిదీ కూడా పిక్చరు చాలా డెప్త్ అనేది ఉంటుంది చూస్తే. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది కదండి.
సో ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇలాగా మన దగ్గర డిఫరెంట్గా టాప్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి. ఇది కూడా మనకి పటోలా డిజైన్, కొత్త ఐటమ్ అన్నమాట, కొత్త డిజైన్. సో ఇందులో శారీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. చిన్న బార్డర్లో, పెద్ద బార్డర్లో శారీస్ కూడా ఉన్నాయి. ఈ దుప్పటాస్లో ఏ డిజైన్స్ కావాలన్నా కానీ మా మదర్ అండ్ డాటర్ కాంబోలో మేము చేసిస్తాము. సో సేమ్ ప్రింట్ శారీస్లో కూడా వేపిస్తాం అనమాట. సో ఇది టాప్ అండ్ దుప్పటా డ్రెస్ మెటీరియల్ డాటర్కి, మదర్కి వచ్చేసరికి శారీ చేసిస్తాము. సో అలాంటి కస్టమైజేషన్స్ కూడా ఉంటాయి మన దగ్గర. సో మన చేతిలో పనే కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఇంత మంచిగా ఫెసిలిటీ ఇస్తున్నాము. ఇలాంటి కలెక్షన్స్ అంతా కూడా మీకు ఓపెన్ పిక్స్ అన్నీ కూడా షేర్ చేస్తాము. స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు ఏ డ్రెస్ కావాలన్నా కానీ మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తారు బిఫోర్ డిస్పాచ్ అనేది. సో ఎక్కడికైనా కానీ కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. సో ఇలాగా మన దగ్గర డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ దుప్పటాస్, టాప్లో కూడా బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి. మీకు ఎలా కావాలో అలా తీసుకోవచ్చు. స్మాల్ బార్డర్ టాప్స్ కూడా ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయండి. సో స్మాల్ బార్డర్ టాప్స్ కావాలన్నా కానీ మీకు పేరప్ చేసుకోవచ్చు ఈ దుప్పటాస్ తోటి. సో నెక్స్ట్ మనకి మంగళగిరి పట్టులోనే ఈ ఐటమ్ ఎక్కడ దొరకదండి మీకు, చాలా యూనిక్ ఐటమ్. మంగళగిరి పట్టులో ఆల్ ఓవర్ జరీ చెక్స్ అనేది వస్తుందండి మీకు. అండ్ విత్ క్రీమ్ బేసే వైట్ బేస్ మీదే మనము ట్రై చేసామన్నమాట. ఇలా షిబోరి ప్రింట్ డైయింగ్ వచ్చి మనకి ప్రింట్ వస్తుంది అనమాట. మిడిల్లో మొత్తం కూడా మనకి జరీ చెక్స్ ఉంటుంది, కొంచెం కనిపించి కనిపించినట్టుంది ప్రింట్ మీద, మీకు చాలా రిచ్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్ అంతా కూడా. అండ్ ఈ శారీస్ కూడా మనకి లైట్ వెయిట్లో చాలా ట్రెడిషనల్గా డిఫరెంట్గా యూనిక్గా ఉంటాయి. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఇది పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనం ఇలా కాంట్రాస్ట్ విత్ ప్రింట్ తోటి గ్యాప్ బార్డర్లో ప్రింట్ అనేది చేయించాము. సో ఇలాంటి శారీస్ కూడా మన దగ్గర చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి two thousand eight hundred rupees పడుతుంది. సో దీంట్లో మనకి ఈ మోడల్లో కలర్స్ అనమాట, చాలా బాగున్నాయండి. అసలు మీకు ఈ ఐటము ఎక్కడ కూడా దొరకదు మీకు. గోల్డ్ బార్డర్ ఇది, అది సిల్వర్ బార్డర్. మీకు ప్రింట్ యూనిక్గా ఉంటుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. ఓపెన్ చేస్తే కానీ వీటి అందం తెలియదండి మనకి. సో చాలా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి ప్రతి ప్రింట్కి కూడా. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. సో ప్రింట్ మార్పు, కలర్ ఒకటే. సో మంచి కలర్ కాంబినేషన్స్ ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇలా మల్టిపుల్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా ఫ్రెండ్స్ కిట్టి పార్టీస్ అలా సేమ్ కావాలంటే కూడా మల్టిపుల్స్ ప్రొవైడ్ చేస్తాము. సో ఇదొక ప్రింట్.
చాలా లైట్ వెయిట్ లో బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోతుంది. ప్లస్ మనకి యూనిక్ గా ఉంటాయి. ఫస్ట్ థింగ్ చాలా యూనిక్ గా ఉంటుంది ఐటమ్. సో ఇది కూడా మన దగ్గర ప్రజెంట్ అన్ని కలర్స్ లో కూడా ఫైవ్ ఫైవ్ పీసెస్ దాకా రెడీగా ఉన్నాయి. సో మనం ఈ వీడియోలో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి మంగళగిరి పట్టులోనే అసలు ఎంత బాగుందో చూసారు కదండి. బార్డర్ కొత్త కొత్త బార్డర్ అనమాట. లిమిటెడ్ కలర్సే వచ్చినాయి మనకి ఫస్ట్ టైం మంగళగిరి పట్టులో. ఈ బార్డర్లో మనము చాలా యూనిక్గా ఉంది, ట్రెడిషనల్గా అసలు అసలు చూస్తుంటేనే నాకు చాలా బాగుందండి అవుట్పుట్ అయితే. ఫస్ట్ వీవింగ్ చేసేటప్పుడు మగ్గం మీద ఎక్కించినప్పుడు కన్నా కానీ శారీ రెడీ అయిన తర్వాత మాత్రం అసలు ఎక్సలెంట్గా ఉంది. ఇలాంటి బార్డర్ మనకి శారీస్కి బాగుంటాయి రిచ్గా. తర్వాత మనకి లెహెంగాస్ పర్పస్ కూడా చాలా బాగుంటాయండి. వీటిలో సెల్ఫ్ రన్నింగ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ లైన్స్ పళ్ళు వస్తుంది మీకు తెలిసినట్టే. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. సో ఇట్లా కాకుండా మనకి ఎక్స్ట్రా బ్లౌజ్ కావాలి అనుకుంటే, పేరప్ చేసుకోవాలి అనుకుంటే మనం ఇలాగా పెన్ కలంకారీ బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేస్తాము. Pure hand drawn pen Kalamkari contrast కాంబినేషన్లో సెట్ చేస్తున్నాము. మీకు కావాలి అనుకుంటే ఎక్స్ట్రా తీసుకోవచ్చు, లేదు ఓన్లీ శారీ కావాలన్నా తీసుకోవచ్చు. సో మనకి లెహెంగా పర్పస్ కూడా చాలా బాగుంటాయండి. సో ఇది వచ్చేసరికి మనకి లెహెంగా స్టిచ్చింగ్ చేయించుకొని ఇది ఓనికి యూజ్ చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా వస్తుంది అనమాట. సో ఇలాంటి బార్డర్స్లో మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయి. సో వీటికి ఎక్స్ట్రా బ్లౌజ్ are ఓని ఏదైనా అనుకోండి, ఓని అయితే త్రీ మీటర్స్ తీసుకోవచ్చు, బ్లౌజ్ పర్పస్ అయితే వన్ మీటర్ సరిపోతుంది. సో ఇలాంటి కాంబినేషన్స్ అన్నీ కూడా మీకు సెట్ చేసుకోవచ్చు అండి డిజైనర్ పీస్లు. సో ఇలాగా ఇంత యూనిక్గా మీకు ఈ క్వాలిటీ తోటి పెన్ కలంకారీ మీకు మార్కెట్లో ఎక్కడా దొరకదు, అది మాత్రం డ్యామ్ షూర్. అండ్ ఇలాంటి బార్డర్స్ కూడా మీకు ఎక్కడా దొరకవు. ఇలాంటి బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు మంచిగా రెడీ అయిపోతుంది. లెహెంగా కానీ శారీ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. సో కాంబినేషన్ చూసారు కదండి ఎంత బాగుందో. సో ఇలాగా మన దగ్గర different varieties,
ఒకసారి ఏదమ్మా ఇగో ఇలా కూడా మరి ఇది ఇది
so different varieties అన్నీ కూడా ఉంటాయి. So black with yellow combination అదిరిపోయింది. So next light maroon shade, dark maroon shade with మనకి క్రీమ్ షేడ్లో వస్తుంది అనమాట ఈ బ్లౌజ్. చూసారు కదండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్. అండ్ బార్డర్ కూడా చాలా హైలైట్ అవుతుంది. మనకి బిగ్ బార్డర్లో కావాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా మంచి ఆప్షన్ అనమాట ఇవన్నీ కూడా. ఇది శారీ ఓన్లీ శారీ కావాలనుకుంటే మనకి ఫోర్ థౌజండ్ రూపీస్ పడుతుంది. Pen Kalamkari extra one metre blouse వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ప్యూర్ అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ వీడియోలో నెక్స్ట్ ఐటమ్ మంగళగిరి పట్టులో షిబోరి డైయింగ్, పెన్ బాతిక్, షిబోరిలోని బాందిని డిఫరెంట్ స్టైల్స్ అన్నమాట. మనకి ఇంకా ప్లెయిన్ పట్టులో ఫిఫ్టీ బార్డర్లో, వన్ ఫిఫ్టీలో, టూ ఫిఫ్టీ బార్డర్లో, అన్ని రకాల బార్డర్లో మనకి ఐటమ్ పెట్టామండి. కొన్ని అన్ని అన్ని ఐటమ్స్ కొన్ని కొన్ని తెచ్చి పెట్టాము. సో ఇప్పుడు చూస్తే మనకి ఇలాగా మనకి షిబోరి మొత్తం షిబోరి డైయింగ్ వస్తుంది అండ్ మీడియం బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి shibori pen batik and Kanchi బార్డర్తో వస్తుంది. ఇలాగా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. షిబోరి డైయింగ్, పెన్ బాతిక్లో, బాందిని, రియల్ బాందినిలో. సో ఇవన్నీ కూడా మనకి ఒక షార్ట్ చేద్దాం అనేసి ఇలా షా వీడియోలో పెడుతున్నాము. కొన్ని లిమిటెడ్ కలర్స్ పెడుతున్నాము. ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటాయి. So dark dark and light కాంబినేషన్లో మనకి పింక్ రెడ్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇది ఒక షిబోరి డైయింగ్. ఇవన్నీ వన్ ఫిఫ్టీ బార్డర్, మనకి టూ ఫిఫ్టీ బార్డర్స్లో. ఇది వచ్చేసరికి ఫిఫ్టీ బార్డర్లో బాందిని డిజైన్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు బాందిని డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి జరీ లైన్స్ పళ్ళు పార్ట్ షిబోరి డైయింగ్ వస్తుంది. ఇలా హ్యాండ్ బాందిని అండి ఇదంతా కూడా మనకి. అండ్ పళ్ళులో ఇలా బాందిని, బిగ్ బాందిని స్టైల్ వస్తుంది. అండ్ పల్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఇలా కూడా మన దగ్గర డిఫరెంట్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి మనకి షిబోరి డైయింగ్, ఈ బాన్ ఈ బాందినీలోనే మనకి ఇది ఒక స్టైల్ డిఫరెంట్గా కట్ బాందిని వస్తుంది. డిజైన్ ఓపెన్ చేస్తే
లేదండి, మీరు అది పద్దెనిమిది అన్నారు, పదిహేను అన్నారు ఇప్పుడు.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ ఉన్నాయండి. చిన్న బార్డర్, ఇదంతా మీడియం బార్డర్లో. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి.
కానీ ఇది ఓనీ కాదు కదండి.
సో నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి చిన్న బార్డర్, బిగ్ బార్డర్ అన్నీ ఉన్నాయి కాబట్టి మీకు ఒకసారి ఏది కావాలో విన్ చేస్తే మేము మెసేజ్ చేస్తాము. ఇవన్నీ three thousand five hundred rupees నుంచి ఫోర్ థౌజండ్ రూపీస్ దాకా ఉన్న ఐటము. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్లో పెట్టేశాము. షిబోరి డైయింగ్వి ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. Bandhani, real bandhani shibori, shibori with pen kalam batik design, pen batik. Colour combinations అన్నీ కూడా చాలా బాగున్నాయండి. డిఫరెంట్గా ఇలా మనకి ప్లెయిన్ పట్టులో కూడా ఉన్నాయండి డిజైన్స్. కావాలి అనుకుంటే మంగళగిరి ప్లెయిన్ పట్టులో కూడా బాందిని డిజైన్స్ ఉన్నాయి. పళ్ళు బ్లౌజ్ బాందిని వస్తుంది. శారీకి కింద పైన మనకి బాందిని వస్తుంది అనమాట. సో ఇలాగా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. కా చార్ట్ ఇస్తాను, మీకు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఆ ఐటెం వరకు మేము పోస్ట్ చేస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది పెన్ బాతిక్ విత్ షిబోరి. So ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి మనకి, యూస్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ప్యూర్ మంగళగిరి ప్లెయిన్ పట్టు మీద ఫిఫ్టీ బార్డర్ మీద and two fifty one fifty model border మీద ఉన్న షిబోరి డిజైన్స్ ఏదైనా కానీ మనకి మంచి ఆఫర్ ప్రైస్లో వస్తుంది. లైట్ లైట్ వెయిట్లో వస్తాయండి మీకు శారీస్ కూడా, pure pen batik pure handloom saris మీద. ఇలాగా ఇలా కొన్ని మాత్రమే చూపిస్తున్నాము, ఇంకా చాలా ఐటమ్ ఉంది మన దగ్గర. షిబోరి కలర్ చార్ట్ అయితే ఉంది ప్రతి ఐటెంలో కూడా. సో మోడల్ అన్ని మోడల్స్లో ఇట్లా షిబోరి డైయింగ్వి చూపించామన్నమాట. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. సో చూసారు కదండి లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా మన దగ్గర. సో ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే గోలీ హ్యాండ్లూమ్స్ మంగళగిరి తెనాలి రోడ్లోనే ఉంటుందండి. నెక్స్ట్ మనము ఆన్లైన్ పేజ్ కూడా ఉంటుంది, ఇన్స్టా పేజ్. సో స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు మోడల్స్ అన్నీ కూడా మేము షేర్ చేస్తాము. ఏది కావాలన్నా కానీ సింగిల్ కొరియర్ కూడా చేస్తాము.